ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ప్రతిపక్ష నేత పదవి చట్టపరమైన మరియు రాజకీయ విశ్లేషణ చేద్దాము. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానమైన ప్రతిపక్షంగా ఉంది. ఇప్పుడు ఆ పార్టీ ప్రతిపక్ష నేత పదవి కోసం, అంటే లీడర్ ఆఫ్ అపోజిషన్ పదవి కోసం పోరాడుతుంది. అయితే అసెంబ్లీలో మొత్తం 175 స్థానాల్లో ఉంటే కనీసం 10% అయినా, అంటే 18 సీట్లైనా ఉండాలి అనే నిబంధన ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం 11 సీట్లు మాత్రమే ఉన్నాయి. కాబట్టి లీడర్ ఆఫ్ అపోజిషన్ గా గుర్తింపు పొందే అర్హత లేదు. ఈ పరిస్థితి చట్టపరంగా, రాజకీయ పరంగా న్యాయమైందా లేదా అన్నది ఇప్పుడు మన పెద్ద చర్చనీయాంశమైంది. చట్టపరమైన ప్రతిపక్ష నేత అర్హతలు మరియు ప్రతిపక్ష నేత నియామకాలు, ఈ నిర్వహణ అంతా Andhra Pradesh payment of salaries and pensions and removal of disqualifications act 1953 ద్వారా జరుగుతుంది. సెక్షన్ 12B ప్రకారం ప్రతిపక్ష నేతకు మంత్రికి ఉండే అన్ని హక్కులు ఉంటాయి. ప్రతిపక్ష నేతగా గుర్తింపు పొందాలంటే అసెంబ్లీలో అత్యధిక స్థానాలు కలిగిన ప్రతిపక్ష పార్టీ అవ్వాలి. మన దేశంలో ప్రతిపక్ష నేత హోదా గురించి అమలు అవుతున్న నిబంధనల ప్రకారం మొత్తం అసెంబ్లీలో 10% సీట్లు ఉండాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం కేవలం 11 సీట్లు మాత్రమే ఉన్నందున ప్రతిపక్ష నేతగా గుర్తింపు పొందే అర్హత లేదు. ఇప్పుడు మనం చరిత్రలో ఇటువంటి ఉదాహరణల గురించి తెలుసుకుందాం. ఈ సమస్య మనకు కొత్తేమి కాదు. గతంలో కూడా ఇటువంటి సంఘటనలు చాలా జరిగాయి. ముందుగా 1991లో తమిళనాడు అసెంబ్లీలో డిఎంకే పార్టీకి 22.5% ఓట్లు వచ్చినా కేవలం 2 సీట్లు మాత్రమే వచ్చాయి. కనీస అర్హత లేకపోవడంతో ప్రతిపక్ష నేత పదవిని రాలేదు. మన అందరికీ తెలుసు, 2014 లోక్సభ ఎన్నికల్లో కూడా రాహుల్ గాంధీ గారికి లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేది రాలేదని. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి 44 సీట్లు వచ్చినప్పటికీ ఎల్ఓపి అవ్వాలంటే 55 సీట్లు కావాలి. కాబట్టి స్పీకర్ గారు ప్రతిపక్ష నేతగా గుర్తించలేదు. కానీ అతనికి మెయిన్ లీడర్ ఆఫ్ అపోజిషన్ గా గుర్తించి ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాల్సిన సమయము, అంటే 44 సీట్లకు ఇవ్వాల్సిన సమయము ఆ రోజు స్పీకర్ గారు ఇవ్వడం జరిగింది. 1952, 1969 వరకు లోక్సభలో ఎటువంటి ప్రతిపక్ష నేత ఉండేవాడు కాదు. అదే విషయాన్ని 5వ, 6వ, 8వ లోక్సభలో కూడా కొనసాగించారు. స్పీకర్ కు సంపూర్ణ అధికారం ఉంది. ప్రతిపక్ష నేతగా గుర్తించాలా లేదా అనే తుది నిర్ణయం అసెంబ్లీ స్పీకర్ చేతిలో ఉంటుంది. స్పీకర్ కాదు 10% నిబంధన లేకుండా ఏ పార్టీకైనా ప్రతిపక్ష నేత హోదా ఇస్తే అది తన అధికారాన్ని దుర్వినియోగం చేసినట్టు అవుతుంది. ఇలా ఇవ్వడం వల్ల ప్రతి రాష్ట్రంలో అందరూ ఇలానే అడుగుతారు. ఇది సభా నియామకాలకు సరైనది కాదు. ప్రతిపక్ష నేతగా ఉండడం వల్ల లభించే ప్రయోజనాలు ఏంటంటే, ఇప్పుడు ముఖ్యమంత్రికి ఎంత సమయం ఇస్తారో అలానే ప్రతిపక్ష నేతకు కూడా అంతే సమయం ఇస్తారు. దానికన్నా మించి చాలా ప్రయోజనాలు ప్రభుత్వం నుండి పొందుతారు. అలానే ప్రతిపక్ష నేతకు ప్రభుత్వ మంత్రిలాగే ఈ ప్రత్యేక హక్కులు ఉంటాయి.
దానిలో ప్రభుత్వ భద్రతా సిబ్బంది ఉంటుంది. అలానే ప్రభుత్వ నివాసం, కార్యాలయం సౌకర్యాలు ప్రత్యేకంగా కల్పించాలి. ప్రభుత్వ నిధులు మరియు ప్రయాణ మరియు ఇతర అలవెన్సులు కూడా ప్రతిపక్ష నేతకు సపరేట్గా ఇవ్వాల్సిండేది ఉంటుంది. అయితే కనీస అర్హత లేకుండా ఈ హక్కులను ఒక సాధారణ ఎమ్మెల్యేకి ఇవ్వడము ప్రజాస్వామ్య న్యాయాన్ని విస్మరించడమే అవుతుంది. ఇప్పుడు మనము అసెంబ్లీ బహిష్కరణ సరైన మార్గమా లేదా అనే దాని గురించి చర్చించుకుందాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నేతకు లీడర్ ఆఫ్ అపోజిషన్ గా గుర్తించకపోతే అసెంబ్లీకి హాజరు కాము అని ప్రకటించింది. కానీ తాను ఈ రోజు తను అసెంబ్లీకి వస్తాననే నిర్ణయాన్ని మేము రాష్ట్రమంతా ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ ఒక చిన్న ముఖ్యమైన ప్రశ్న వస్తుంది. ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి అసెంబ్లీకి రాకపోతే ఆ నియోజకవర్గ ప్రజల సమస్యలు ఎవరు వినిపిస్తారు? ప్రజాస్వామ్యంలో ప్రజల గళం అసెంబ్లీలో వినిపించాల్సింది, బయట సభల్లో కాదు. ప్రతిపక్ష పార్టీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను ప్రశ్నించాలి. ప్రతిపక్ష పార్టీ గొప్పతనాన్ని గురించి మీ అందరికి వివరిస్తాను. ప్రతిపక్ష పార్టీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను ప్రశ్నించాలి, అసెంబ్లీలో మాట్లాడాలి, ప్రజా సమస్యలను అధికారిక రికార్డుల్లో నమోదు చేయించాలి. అసెంబ్లీలో రావడం మానేయడం ప్రజాస్వామ్య వ్యతిరేకత చర్య. ఇక్కడ మనం కూడా ఒకటి గుర్తించాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇవ్వడము ప్రజాస్వామ్య నిబంధనలు ఏకపక్షంగా మార్చబడాలి. అలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 39.7% ఓట్లు సంపాదించిన అసెంబ్లీలో ఎల్ఓపికి అర్హత సాధించలేదు. ప్రజాగళం అసెంబ్లీలో వినిపించాలంటే ప్రతిపక్షం తప్పనిసరి. అసెంబ్లీలో సభ్యులుగా ఉన్న నాయకులు ప్రజల తరపున పోరాడాలి. కేవలం బహిష్కరణలు, బాయ్కాట్ల ద్వారా సమస్యలు పరిష్కరించలేరు. అలానే స్పీకర్ గారు కూడా 10% నిబంధనను కూడా అనుసరించాలి. ప్రతిపక్ష నేత పదవికి అర్హత లేనప్పుడు దాన్ని న్యాయస్థానాల్లో పోరాడడం కూడా నిష్ప్రయోజనం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యూచర్లో కూడా అసెంబ్లీని బహిష్కరించుకోకుండా ప్రజా హక్కుల కోసం అసెంబ్లీలో పోరాడాలి. ప్రతిపక్ష నేతగా గుర్తింపు కోసం ప్రజాస్వామ్య నియమాలను మార్చమని అడగడం ప్రజాస్వామ్య విధ్వంసానికి దారితీస్తుంది. ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడుకుందాం, ప్రజల గళాన్ని అసెంబ్లీలో వినిపిద్దాం అనే నినాదాన్ని ఈ రోజు ప్రతిపక్ష నేత అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి తప్పకుండా అసెంబ్లీకి హాజరై ప్రజల తరపున గళం విప్పాలని కోరుకుంటున్నాను. Thank you.